రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అయితే సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఎటువంటి అభివృద్ధి కనపడలేదని వైసీపీ నాయకులు అంటున్నారు. ఏది నిజం అంటారు?
అభివృద్ధి కనపడపోయినా కళ్ళకి కట్టినట్టుగా క్లియర్గా కనబడుతుంటే ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం రాగానే ఎమ్మటే పెన్షన్ 4000 చేశారు. ఇది 550 రూపాయలు పెంచుకోకుండా వరుసనే అమ్మఒడి వేశారు, పిల్లలకి పెన్షన్లు పెంచారు. డోర్ టు డోర్ ఫస్ట్ తారీఖు రాగానే తెల్లారి పొద్దున 6ంటికి మేమే వెళ్ళి తలుపు కొట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా పిలిచి పెన్షన్స్ ఇస్తున్నారు. రోడ్లు మొత్తం కూడా బాగు చేయించారు, ఎక్కడైతే ఉన్న పాడైపోయినా అన్నీ కూడా. ఇంకా అభివృద్ధి అంటే ఏం కావాలంటే వాళ్ళకి?
అంటే పెన్షన్లు పెంచారని చెప్పి ఒకసారి 4000 పెంచారు కానీ కొన్ని పెన్షన్లు తీసేశారు అంటున్నారు.
లేదండి, తీయటం అనేది లేదు. తీయటం తీశారు. ఎట్లాంటిది తీశారంటే కొంతమంది గత ప్రభుత్వంలో ఏం చేశారంటే ఆడు వికలాంగుడు కాకపోయినా ఆడు వికలాంగుడు అని చెప్పి సర్టిఫికేట్ తెచ్చుకొని వాళ్ళకి పెన్షన్స్ పెట్టుకున్నారు. అట్లాంటివి ఏరేశారు. కరెక్టే తీశారు. ఎలాంటివి తీశారు? అట్లాంటివి తీశారు తప్పితే అచ్చంగా ఎవరికైతే రావాలని ఉందో వాళ్ళకి మటు కంపల్సరీ ఇచ్చారు.
అంటే రోడ్ల నిర్మాణం అయితే చేపట్టింది కూటమి ప్రభుత్వం అని మీరు అంటున్నారు. అయితే మేము శంకుస్థాపన చేసిన రోడ్లకి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు రోడ్లు వేశారు కానీ మేము మొదలుపెట్టినయ్యేగా అంటున్నారు వాళ్ళు.
మరి మొదలుపెట్టింది పూర్తి చేయాలి కదండి. వాళ్ళు మొదలు పెట్టారు కదా అని వీళ్ళు ఆపేసి వేయకోకుండా ఉంటే మళ్ళీ అదే బురద జల్లుతారు కదా. మేము మొదలు పెట్టారు కాబట్టి వాళ్ళు వేయలేదు, మేమే వేయాల్సి వస్తుంది, మళ్ళీ మా ప్రభుత్వం వస్తే వేస్తాం ఈ మాటలు అంటారు కదా. అందుకని చెప్పేసి ఏదన్నా సరే ఎవరో ఏ ప్రభుత్వం చేయాల్సిందే కాబట్టి వీళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి అవకాశం దొరక్క ఏదో ఒకటి ఏదో ఒక ఎక్కడ దొరుకుతారా లాగుదాం అని చెప్పి బురద జల్లడం తప్పితే ఏం లేదు. రోడ్లు బ్రహ్మాండంగా వేస్తున్నారు, పరిపాలన బాగానే ఉంది, సూపర్ ఉంది, ఇంకేం కావాలి?
అసలు ప్రపంచంలోనే అతి పెద్దదైన మద్యం కుంభకోణం మన రాష్ట్రంలో జరిగింది. ఇది అసలు జరగలేదు మా హయాంలో అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. జరిగిందంటారా జరగలేదంటారా?
జరిగింది కదా సార్, జరగబట్టేగా ఆయన తీసుకెళ్ళి లోపలేశారు. ఆల్రెడీ 3 రోజుల క్రితం న్యూస్ వైరల్ అవుతుంది భయంకరంగా. 11 పెట్టుల్లో 11 కోట్ల రూపాయలని సదురుతా డైరెక్ట్గా దొరికారు డైరెక్ట్గా. ఇంకా మేము చేయలేదు కుంభకోణం అంటానికి ఏముంది?
అంటే రాజకీయ డ్రామాలు ఆడుతుంది కానీ ఇది అభివృద్ధి అనేది ప్రజల దృష్టి మరల్చడానికి ఈ అరెస్టులు అనేవి జరుగుతున్నాయి అంటున్నారు.
లేదు లేదండి, అది అరెస్ట్లు అనేది కక్షపూరితంగా అయితే చేసేది కాదు. వాళ్ళని ఎప్పటి నుంచి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి వాళ్ళ మీద ఏ ఉన్నాయో వాళ్ళు చేసేవన్నీ కూడా ఎంక్వైరీ చేయకోకుండా వాళ్ళు ఏమి చేయకోకుండా అరెస్ట్ చేసేస్తే ఊరుకోరు, జనాలు ఊరుకోరు, వాళ్ళు ఊరుకోరు, వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు కూడా ఊరుకోరు కదా. ఇప్పుడు వాళ్ళ మీద అభియోగం ఉండబట్టి వాళ్ళు అరెస్ట్ చేయగలిగారు. అభియోగం లేకపోతే నేను చేయలేదు, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని రోడ్డు మీదకి వస్తాడు, గట్టిగా ఫైట్ చేస్తాడు కదా కోర్టులో అయినా సరే, అరెస్టే ఆపుతారు కదా. వాడు చేయబట్టి, వాడు తప్పు చేయబట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు, తీసుకెళ్ళి లోపల వేశారు తీసుకెళ్ళి.
అంటే సిట్టు పనిచేసే పని వేగవంతంగానే చేస్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమంటున్నారంటే సిట్టు నారా చంద్రబాబు నాయుడు కనసనల్లో నడుస్తుంది అంటున్నారు.
లేదండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కన్సల్ట్ అంటే ప్రస్తుతానికి సీఎం గారు ఆయన చెప్పేది అందరు కింద చేస్తారు. రేపు వీళ్ళు ఉన్నారనుకోండి, వీళ్ళు చెప్పింది వాళ్ళు చేస్తున్నారు కదా. వాళ్ళు చెప్పబట్టే వీళ్ళు ఎన్ని కార్యక్రమాలు చేశారు, ఎంతమందిని తీసుకెళ్ళి లోపలేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎన్ని గొడవలు చేశారు. మొన్న ఎమ్మెల్యే గారి మా ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్న బొండమ్మ గారిని ఊరు మాచర్లలో కారు పెట్టుకొని పెద్ద పొలుగు పెట్టేసి కర్ర పెట్టేసి ఓ అద్దాలు గిద్దాలు పగలగొట్టేశారు. వాడి మీద మొత్తం అభియోగం వచ్చింది కాబట్టి నిన్న అరెస్ట్ చేయటానికి వెళ్ళారు. వాళ్ళ ఆవిడ పెద్ద గొడవ చేస్తుంది.
అంటే అసలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక శాంతి భద్రతలు అనేవి లేవు, ఒక ఎమర్జెన్సీ నడుస్తుంది రాష్ట్రంలో అంటున్నారు.
లేదండి, ఎందుకు లేవు శాంతి భద్రతలు ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే శాంతి భద్రతలతోటి చక్కగా వెళ్ళిపోతుంది ప్రభుత్వం. ఏదో ఒకటి ఒక రాయి ఇసరాలి, ఏదో ఒకటి ప్రాపగండం చేయాలి అని చెప్పి వాళ్ళు చిల్లర అల్లరి చిల్లర అల్లరి గొడవలు చేస్తున్నారు తప్పితే ఏమీ లేదు. ఇప్పుడు వంశీని అరెస్ట్ చేశారు. దేనికి చేశారు? వాడు కరెక్ట్ పబ్లిక్గా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని అందరినీ కూడా విమర్శించాడు. చండాలం మాటలు మాట్లాడాడు. వాడు అనుభవించాడు అంతే తప్పితే వాడు ఏమీ చేయకపోతే వాడిని జైల్లో పెట్టరు, వాడిని తీసుకొచ్చి అట్లా చేయరు కదా. అది వాడు తప్పులు ఎవరైతే తప్పులు చేస్తున్నారో వాళ్ళని కంపల్సరీగా వాళ్ళకి శిక్ష పడుద్దండి. ఏ ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడు ఆ ప్రభుత్వం ఉంది, ఈ ప్రభుత్వం ఉంది. ఆ ప్రభుత్వంలో కక్షపూరితంగా వీళ్ళు చేశారు, కానీ మా వాళ్ళు కక్షపూరితంగా చేయట్లే. ఈ ప్రభుత్వం అలా చేయట్లేదు. కరెక్ట్గానే వాళ్ళ మీద అభియోగం ఉందా లేదా, కరెక్ట్గా కన్ఫర్మ్ అయిందా లేదా, అయిందన్నప్పుడు తీసుకెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు.
అయితే సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు సంపద అయితే సృష్టించలేదు, కానీ గంజాయి రాష్ట్రంగా రాష్ట్రాన్ని మారుస్తున్నారు అంటున్నారు.
సార్ ఎక్కడన్నా చూసుకోండి, భయంకరంగా పట్టేస్తున్నారు గంజాయిని. అంతకుముందు బాగా జరిగింది, అంతకుముందు బాగా గంజాయి దందా జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ రోజుకి కనీసం 2-3 చోట్లన్నా సరే గంజాయి పట్టుకుంటున్నారు, కంపల్సరీగా పడుతున్నారు. అట్లాగ అభియోగం చేస్తున్నారు తప్పితే ఏం లేదండి. ఈ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇదే పోలీసులు కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు, ఎవరు అడ్డం పెట్టినా ఆపే ప్రసక్తి లేదు. గంజాయి మీద మంచి ఫైట్ చేస్తున్నారు బాగా, ఎక్కడ కూడా అది ఏది జరగకూడదని చెప్పేసి మొక్కలతో పాటు ప్రకటిస్తున్నారు కదండి గంజాయి విషయంలో అయితే. లేదు, ఇదంతా కూడా కావాలని బురద చల్లటమే ప్రభుత్వం మీద.
అయితే రాష్ట్రాన్ని అయితే అభివృద్ధి చేయాలని చంద్రబాబు పనిచేస్తున్నానని చెప్తున్నారు. ఈ వీళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు దాచుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు, ఏ స్కీమ్ తీసుకొచ్చినా కూడా అందులో ఒక స్కామ్ ఉంటుంది అంటున్నారు.
లేదండి, ఏమంటున్నారు వాళ్ళు, ఏమి డెవలప్మెంట్ అయింది, ఇంకేం తీసుకొస్తాడు, ఇంకేం అభివృద్ధి చేస్తారంటున్నారు. టైం రావాలి కదా, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది. ఇప్పుడు తిప్పి తిప్పి కొడితే సంవత్సరం అవుతుంది. ఇవన్నీ చూసుకుంటూ ఒక్కోటి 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 చేయగానే ఒకసారి తీసుకొచ్చేసి ఒక బిల్డింగ్ కట్టేయలేడు కదా, సంవత్సరం పడుతుంది బిల్డింగ్ కట్టాలంటే. అట్లాగే నిదానంగా ఒక్కొక్కటి ఒకటి ఒకటి తీసుకొచ్చి సంపదను పెంచుతాడండి. ఇప్పుడు పెన్షన్లు ఇస్తున్నారన్నా, అమ్మఒళ్ళు వేస్తున్నారన్నా, ఆడబిడ్డకి 1500 వేస్తున్నారన్నా, ఇవన్నీ ఎలాగొస్తున్నాయి? ఆ గత ప్రభుత్వంలో అతను ఇచ్చాడు, ఇతను ఇస్తున్నాడు, అతనేం బీకాడు, ఇతనేం బీకుతారు అని అడుగుతున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఇన్కమ్ సోర్స్ ఎలా రావాలి, ఆ ఇన్కమ్ సోర్స్ని బట్టి అది వచ్చింది కాబట్టి ఈయన ఇవ్వగలుగుతున్నాడు.
అంటే సంవత్సరంలోనే ప్రజల్లో వ్యతిరేకత అనేది వచ్చింది, ఇంకో 3 సంవత్సరాలు అయితే మేము అధికారంలోకి వస్తాం అంటున్నారు.
అది కళ అండి, కలగంటమే. వాళ్ళు కళ్ళ పడుకొని కళ్ళగంటమే. రోజా కానీ, అనిల్ కానీ, పేర్ని నాని కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే జగన్తో సహా కలగంటున్నారు, వస్తాం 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 అంటున్నారు. ఏమండి, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎవడలా చేస్తున్నాడు, ఏ ప్రభుత్వం ఎలాగుందో అన్నీ గమనిస్తున్నారు. లేకపోతే వాళ్ళని 11 సీట్లకి ఎందుకు తోసేస్తారు? ఇప్పుడు గత ప్రభుత్వం చూశారు, అమ్మ ఎప్పుడు వస్తాయా ఎలక్షన్లు, ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు అని ఓ చూశారు, వచ్చినాయి, వేశారు సరే ఇంకా పోటు.
అంతే. ఇప్పుడు ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం బాగాలేదు, ఈ ప్రభుత్వం సరిగ్గా చేయలేదు అనుకోండి, చేయొచ్చేమో చెప్పలేము. ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి అవకాశం లేదని 100% చెప్తున్నాం మేము.
అంటే చట్టం ఎవరికి చుట్టం కాదు, అధికారం ఎవరి సొత్తు కాదు, మా నాయకులు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాము అలాగని చెప్పి మీరు ఇలా మా అభ్యర్థుల్ని విమర్శలకు గురి చేయడం కరెక్ట్ కాదు, సరైన పద్ధతిలో మాట్లాడట్లేదు అంటున్నారు.
ఏదండి అసలు ఎవరిని విమర్శ ఏం చేయలేదే.
నిన్న కూడా మాట్లాడుతూ రోజాను అలా మాట్లాడడం, ఒక మహిళని కూడా చూడకుండా అలా మాట్లాడడం కరెక్టేనా అని చెప్పి జగన్ అయితే ప్రశ్నిస్తున్నారు.
అవునండి, అవునండి, కరెక్ట్, మంచి పాయింట్ అడిగారు. రోజా పిల్లాడిని ఏదో ట్రోల్ చేశారని చెప్పేసి ఆ పిల్లాడితో ఇంటర్వ్యూ ఇచ్చి ఇది ఇలా చేయకూడదండి, ఫ్యామిలీస్ లాగకూడదు అన్నారు. డైరెక్ట్గా రోజానే మాట్లాడుతుంది కదండి. ఎవరు పవన్ కళ్యాణ్ గారి భార్య రేణుకా దేశాయ్ గురించి మాట్లాడింది, తర్వాత లోకేష్ బాబు గురించి మాట్లాడింది, ఇంకా ఇతరత్ర మినిస్టర్ల గురించి మాట్లాడింది. ఇప్పుడు మేము చేస్తే తప్పు మీరు చేస్తే ఒప్పు అనకూడదు, మేము చేస్తే ఒప్పు మీరు చేస్తే తప్పు అని అనకూడదు. అది ఇప్పుడు ఆ మంద బట్టే వీళ్ళు అనగలిగారు అనుకోవచ్చుగా, అంతే కదా. ఇప్పుడు ఆవిడ ఇప్పుడు వచ్చేసి మైకిల్ మీద ఓ అలాగన్నారు ఇలాగన్నారని కన్నీళ్ళు పెట్టేసి ఏడు చేస్తుంది. మరి గతంలో ఎంతమందిని మాట్లాడాను నువ్వు, అసలు నీ నోరు తెరిస్తేనే కంపు. అది కిరాక్ ఆర్పీ గారు భయంకరంగా మాట చెప్తున్నాడు, లైవ్ చూపిస్తున్నాడు కదా, ఆమె పెట్టిందన్ని స్కోల్స్ చూపిస్తున్నాడు. ఇంకా వాళ్ళు అంటున్న దాంట్లో తప్పు ఇదే ఉంది, కరెక్టే కదా.
అంటే ప్రతిపక్షాలు గొంతు అయితే నొక్కే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది, మేము మాట్లాడే హక్కు కూడా మాకు లేదా అని చెప్పాను.
మాట్లాడనిస్తున్నారు కదండి, వాళ్ళని ఎక్కడ అడ్డం పడట్లేదు కదా, ఏమీ ఆపట్లేదు కదా. వాళ్ళు ఆపేసే వాళ్ళు అయితే వాళ్ళు ఇలా మీడియాల ముందుకు వచ్చి మాట్లాడలేరు. ఎవరో పేర్ని నాని మాట్లాడుతున్నాడు ఇప్పటికి, రోజా మాట్లాడుతుంది, ఈయనంటే కొంచెం సైలెంట్ అయిపోయాడండి. ఏదో కొడాలి నాని రావట్లేదు బయటికి. ఎప్పుడైతే వంశీకి వేసారో బ్యాండ్ దెబ్బకి భయపడిపోయాడు. లేదు లేదు అసలు అలాంటిది ఏం లేదు.
నేనంటే ఒక భయం పట్టుకుంది, నేను ప్రజల్లోకి వెళ్తే మద్దతు పెరిగిద్దని నా పర్యటనలు అడ్డుకుంటున్నారు అంటున్నాడు ఆయన.
ఏమండి, ఆయన పర్యటన అడ్డుకుంటున్నారన్నారు. మన చంద్రబాబు నాయుడు గారును లోకేష్ బాబు గారు పర్యటన చేస్తుంటే కరెంట్ ఆపారు, రోడ్లు బంద్ చేశారు. వాళ్ళు చేశారని వీళ్ళు ఎక్కడా చేయలేదండి. ఒక్కటి చూపించమనండి, వీళ్ళు ఎక్కడ వాళ్ళ పర్యటనలు ఆపారో. గవర్నమెంట్కి రూల్స్ ఉంటాయి కాబట్టి ఆ రూల్స్ ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళమన్నారు. అలాగే వెళ్ళకపోతే ఆపుతారు, ఎవరినైనా ఆపుతారు కదా. అట్లాగే ఆపారు తప్పితే మామూలుగా మీరు అది చేయకూడదు, అది నిన్నేదో చూపిస్తున్నాడు అక్కడ పెద్ద ఓవర్ బ్రిడ్జి పక్కన గుంట తవ్వేసేసి వెళ్ళలేకోకుండా చేశారని. అది అక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతుంది, ఓ పక్కన చెప్తున్నారు. అయినా సరే వాళ్ళు పక్క నుంచి ఎక్కడి నుంచో రూట్ పెట్టేసుకుని ఆ రూట్ మ్యాప్ ఎందుకు వేసుకోవాలి, వేరే రూట్ మ్యాప్ పెట్టుకోవచ్చుగా. ఏంలా ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది, దీని మీద బురద జల్లాలి, ప్రజల్లో ఏదో వ్యతిరేకత తీసుకురావాలని ట్రై చేస్తున్నారు కాబట్టి అది జరగని పని అండి. వాళ్ళు మళ్ళీ రావడం అనేది కళ కళ కళ.